రాష్ట్రంలో తాళం వేసి ఉన్న ఇండ్లు లక్ష్యంగా చేసుకొని దొంగలు హల్చల్ సృష్టిస్తున్నారు. పక్కా స్కెచ్ వేసి ఇండ్లను లూటీ చేస్తున్నారు. హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం మంగళపల్లిలోని తాళం వేసి ఉన్న ఓ ఇంట్లో దొంగలు చొరబడి భారీగా బంగారము, వెండి, నగదు ఎత్తుకెళ్లారు. గ్రామానికి చెందిన కుమారస్వామి అనే రైతు కుటుంబం వ్యవసాయ పనుల నిమిత్తం ఇంటికి తాళం వేసి కుటుంబంతో సహా పొలం పనులకు వెళ్లారు. కాసేపు తర్వాత వచ్చి చూసేసరికి ఇంటి తలుపులు తెరిచి ఉండి బీరువాలోని బట్టలు చిందరవందరగా పడవేసి బంగారం, వెండి ఉన్న డబ్బాలు తెరిచి ఖాళీగా ఉండడం గమనించారు. వెంటనే పోలీసులకు సమాచారం అందించడంతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు డాగ్ స్క్వాడ్తో తనిఖీలు చేపట్టారు. సుమారు 8 తులాల బంగారం, 20 తులాల వెండి, 35,000 నగదు అపహరణకు గురైనట్లు బాధితులు తెలిపారు. వెంటనే దొంగలను పట్టుకొని న్యాయం చేయాలని కోరారు.
చూద్దామని అనుకుంటారు అన్నట్టు వచ్చింది.
వీళ్ళిద్దరు
మా భార్య, మా బిడ్డ బావి కాడికి వచ్చింది.
వీళ్ళు వీళ్ళందరూ
ఇవి అక్కడ
ఇవన్నీ అక్కడ ఉండే.
అన్నీ ఉండే. అవి ఆ బీరువా అవి తీసిర్రు.
వాళ్ళ కడాలు ఉన్నాయి, కడాలు అట్టే ఉండే.
అవి కడాలు అట్లనే ఉన్నాయి.
ఈ సంచి
ఈ సంచి ఇగో కింద ఉండే.
సంచి కింద ఉండే, అట్లే ఉండే.
అది సంచిలో పెట్టి అక్కడ పెట్టారా?
అది వేరే ఉంది, ఉన్నది.
అది ఆ సంచిలో పెట్టలే కానీ వట్టిగా బీరువాలో పెట్టింది పైన ఉంది.
ఇది కింద ఉండే, అది పైన ఉండే.
ఏమైతే ముట్టుకున్నారు, ఏమైనా ముట్టుకున్నారు?
ఇవన్నీ ఇట్లా మేడం ఇక అట్టుతోటే ఇవన్నీ ఇట్లా చదివినాం అన్నట్టు ఇట్లా ఏమన్నా.
మేము పొద్దున బావి కాడికి వెళ్ళిన, పొలం కాడికి భార్యను మా బిడ్డ వచ్చింది, టిఫిన్ తీసుకొని వచ్చారు. మేము ఆడ ఆవలం ఇలా చదువుకొని సొప్ప కట్ చేసి పోసి వాటిని ఆవలం చదువుకొని ఇంటికి వచ్చేసరికి గేట్ ఓపెన్ ఉన్నది. గేట్ ఓపెన్ చేసినది. గేట్ ఓపెన్ చేసిన దాన్ని ఏంది గిట్ట మరి వేయలేదా, గేట్ వేయలేదా అని మేము అబ్జర్వ్ చేసే వరకు ఇంట్లోకి వచ్చే వరకు ఈ డోర్ కొంచెం పెట్టున్నది. ఆ డోర్ మొత్తం క్లోజ్ చేసినది.
తాళం పలకొట్టిరని
తాళం వేయలేదా ఏందని చూసే వరకు తాళం లేదు దానికి. ఇక లోపలికి ఆదివారం లోపలికి గురించి చూసే వరకు తాళం బలగొట్టాడు, లోపల పడేసారు. బీరువా కాడికి పోయేసరికి బీరువా మొత్తం ఓపెన్ చేసిన దాన్ని బలగొట్టిర్రు, బీరువా బలగొట్టిర్రు, ఓపెన్ చేసినది. ఓపెన్ చేసినాక ఇలా బంగారం ఉండే పోయింది అని చూసే వరకు మొత్తం అంత ఇప్పిర్రు, బంగారం పెట్టెలు అవన్నీ ఇప్పి బాగా 8 తులాలు బంగారం, 20 తులాలు వెండి, 35,000 రూపాయలు క్యాష్ దొంగిలించారు. వెంటనే మేము మా సర్పంచ్ గారికి ఫోన్ చేస్తే మా సర్పంచ్ పోలీసు వాళ్ళకు ఫిర్యాదు చేసిండు. వాళ్ళు ఎస్ఐ గారు, సిఐ గారు ఆ డాగును కూడా తీసుకొచ్చారు, ఫింగర్ ప్రింట్స్ వాళ్ళు వచ్చారు. ఏది చేసైనా మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
మేము బావికాడికి పోయి వచ్చేసే వరకు ఓపెన్ ఉన్నది గేటు ఓపెన్ ఉన్నది. గేట్ ఏం తీసి ఉన్నదని మేము ఇంట్లోకి పోయినాం. ఇంట్లో పోయే వరకు అటు పక్క తలుపు తీసి ఉన్నది, ఇటు పక్క తలుపు వేసి ఉన్నది. ఇంట్లో పోయి చూసేసరికి ఎక్కడి అక్కడ ఇప్పి పెట్టిర్రు బాక్సులు. ఆ బాక్సులు పెట్టేసరికి మేము పోయి చూసే వరకు బంగారం లేదు. బంగారం లేకపోతే మా సర్పంచ్కి ఫోన్ చేసినాం. ఫోన్ చేస్తే మా సర్పంచ్ వచ్చి, మా సర్పంచ్ పోలీసులకు ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చారు. వెండి 20 తులాలు, బంగారం పావుతక్కువ 2 తులాలు బంగారం పోయింది. 35,000 క్యాష్ పోయింది.